హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితేనండి పోలి పాడ్యమి రోజునాడు వీడియో అనమాట. ఇంకా ముందు రోజున అయితే క్లీనింగ్స్ అన్నీ చేసేసుకుని ముగ్గులన్నీ పెట్టేసుకుని గ్యాస్ స్టవ్కి అయితే పసుపు రాసేసి బొట్లు పెట్టేస్తున్నాను. నేను ఎప్పుడు గ్యాస్ స్టవ్కి శుక్రవారం మంగళవారం పసుపు రాసి అయితే బొట్లు పెట్టుకుంటాను. ఇంకా పోలి పాడ్యమి శుక్రవారం ఒకటే కలిసి వచ్చింది కాబట్టి ఇంకా నైట్ అయితే చేసేసాను అనమాట. ఇంకా 3:30కే నిద్ర లేచానండి. స్నానం చేసి బయటకు వచ్చేటప్పటికి 4:10 అయ్యింది. ఇంకా వచ్చిన వెంటనే కాళ్ళకు పసుపు రాసేసుకుని ముఖానికి కొంచెం క్రీమ్ రాసుకుని బొట్టు అయితే పెట్టేసుకుని ఇంకా చలిమిడి అయితే స్టార్ట్ చేస్తున్నాను. మేము ఎక్కువగా ఏదైనా పూజలు అయినా ఏదైనా సరే చలిమిడి వడపప్పు అనేది ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తామన్నమాట. కార్తీక మాసంలో 360 ఒత్తులు వెలిగించినప్పుడు చలిమిడి వడపప్పు ఇంకా అవే పెట్టుకుంటాం అనమాట. పెద్ద పెద్ద ప్రసాదాలు పెట్టాలి అవి ఏమి ఉండదు. ఇంకా శివుడు అనేటప్పటికే పెద్ద పెద్ద ప్రసాదాలు చెయ్యాలి చెందాలి అని ఏమి ఉండదు శివుడికి. నార్మల్గా చలిమిడి వడపప్పు లేకపోతే అట్టుపళ్ళు ఫ్రూట్స్ అవే పెట్టేస్తాం కదండి. మామూలుగా దేవతకైతే అన్ని ప్రసాదాలు చెయ్యాలి అని ఉంటుంది, కానీ శివయ్యకైతే ఏమీ అవసరం ఉండదు. ఒక పండు పెట్టినా చాలు. ఇంకా తులసి కోట దగ్గరికి అయితే వచ్చేసాను. చూసారండి ఎంత గాలి అంటే చాలా విపరీతంగా గాలి అయితే వేస్తుంది. ఇంకా ఏంటో మరి ఆ రోజు ఎక్కువగా గాలి అయితే వేసేసింది. ఇంకా తులసమ్మకి వచ్చిన వెంటనే వాటర్ పోసేసి పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. చలి ఎక్కువగా ఉండటం వల్ల గాలి కూడా ఎక్కువగా వస్తుంది. అదేంటో తెలియదండి విచిత్రంగానే ఎండాకాలంలో చెట్టు ఊగమన్నా ఊగదు, శీతాకాలంలో చెట్టు ఊగొద్దన్నా ఊగుతుంది గాలి అనమాట. ఎక్కడ దీపాలు పెడుతున్నాను కానీ ఎక్కడ గాలికి దీపాలు కొండెక్కిపోతాయని టెన్షన్స్ తోటే ఉన్నాను. దీపాలతో తిప్పలు పడినన్ని ఎన్ని తిప్పలు ఎప్పుడూ పడలేదండి నిజంగా, చాలా తిప్పలు పడ్డాను. దానికి ఏదన్నా పెడదామంటే ఇంకేం పెట్టాలి అడ్డు, మాకు మొత్తం ఓపెన్ ప్లేస్ అనమాట. ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి రెండు పక్కల నుంచి గాలి అయితే వచ్చేస్తుంది. ఇంకా అలాగే కష్టపడుతూ వెలిగించుకుంటూ పెడుతూ ఇక్కడే టైం ఎక్కువ పట్టేసిందండి నాకైతే నిజంగానే. 5 దాటేసింది. ఇంకా దీపం పెట్టుకుని పూజ అంతా చేసుకున్నప్పుడు 5 దాటేసింది. ఇంకా ఏదైతే అది అయిందని చెప్పేసి వదిలేసి వినాయకుడిని చేసేసుకుని వినాయకుడు పసుపు కుంకుమ అక్షంతలు బెల్లం ముక్క పెట్టేసుకుని ఆయనకైతే షోడోపచార పూజ అయితే చేసేసుకున్నానండి. వాతావరణం కూడా ఒక్కొక్కసారి వాదాలు వేస్తుంది, ఎందుకంటే గాలి వెయ్యొద్దన్నప్పుడే వేస్తుంది కదండి. ఇంకా దీపాలు అయితే కాసేపు అయితే అలాగే ఉన్నాయన్నమాట. అంటే నేను వీడియోలో ఎడిటింగ్లో కట్ చేశాను కదండి, దీపాలతో చాలా బాధలు పడ్డానండి. ఇంకా వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత వినాయకుడికి తులసీదేవికి అయితే పసుపు కుంకుమతో చేసేసిన తర్వాత అగరత్తులు కూడా ఆయనకు ధూపం వేసేసి ఇక్కడైతే వినాయకుడికి అయితే నేను 2 అరటిపళ్ళు అయితే ప్రసాదం కింద పెట్టుకుని, అలాగే తులసమ్మకైతే పండు పెట్టుకుని అలాగే చలమిడి కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా ఆ పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఒత్తులు అయితే వదలాలి కదండి. ఇంకా నీళ్ళైతే పోసేసుకుని దాంట్లో అయితే పసుపు కుంకుమ అక్షంతలు అయితే పోసేసుకుని నేను బొట్లు కూడానండి లోపల పెట్టేసుకున్నాను. ఆ వీడియో అయితే నేను వీడియో షూట్ చేయలేదు. అంటే వీడియో పువ్వులు వేయకూడదు గంగమ్మ తల్లికి అంటారు కానండి, మనం నార్మల్ పువ్వులు వేసేసి విడి పువ్వులు కూడా వేసానండి, అందంగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి. ఇంకా దీపాలన్నీ పెట్టేసుకుని 33 ఒత్తులు ఒక దాంట్లో పెట్టుకుని 360 ఒత్తు ఏమో చిప్పలో పెట్టేసుకుని ఇంకా హారతి అయితే ఇచ్చేసి గంగాదేవికి అందరికీ హారతి అయితే ఇచ్చేసి ఇంకా దండం పెట్టేసుకుని కొబ్బరికాయ కొట్టుకోవాలి కదండి, కొబ్బరికాయ కూడా కొట్టేశాను అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. అంటే ఇలాగే చేసుకోవాలని నేను చెప్పట్లేదు, అంటే మా సైడ్ ఇలా చేసుకుంటారు కాబట్టి నేను ఇలాగే చేసుకుంటానండి. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా పూజ అయితే అయిపోయింది అనమాట. ఇంకా దీపాలు వదిలేయటమే. చూసారు కదండి గాలి ఎంత దారుణంగా వేస్తుందో. ఇంకా ఆ ఒత్తులకి ఏం చేశానంటే కర్పూరం ఉంటుంది కదండి, ఒత్తికి కర్పూరం వెలిగించామంటే ఒత్తు బాగా వెలుగుతుందనమాట. ఇంకా కొండెక్కి ఛాన్సెస్ ఉండవు. అందుకే వాటి రెండిట్లకి కర్పూరం అయితే వెలిగించేసి ఇంకా ఒత్తులు అయితే వెలిగించేసాను అనమాట. 33 ఒత్తులు 360 ఒత్తు వెలిగించేసి ఇంకా వదిలేసాను అనమాట. 33 ఒత్తులు ఎందుకంటే నెలంతా 31 ఒత్తు, 2 ఒత్తులేమో గంగాదేవికి వినాయకుడికి అనమాట. ఒక్క ఒత్తు లెక్క ఏంటి అని చెప్పేసి అనుకోవచ్చు, కాకపోతే అన్ని ఒత్తులు కలిపిస్తే ఒత్తు కింద అవుతుంది కాబట్టి అలా ఏముండదండి. సింగిల్గా ఒక ఒత్తు వెలిగించకూడదు, కానీ ఇలా కలిపేసి వెలిగితే ఏ ప్రాబ్లం ఉండదండి. పూజ అయితే సింపుల్గా అయితే చేసేసుకున్నానండి. 365 ఒత్తులు ఖాళీ వరకు కూర్చోవాలంటారు కదండి, అందుకని చెప్పేసి చాలాసేపు అయితే కూర్చున్నాను అనమాట. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా అప్పుడైతే లెగిసిపోయాను. ఇంకా ఈ ఒత్తులు కూడా చాలా బాగా కాలినాయండి. ఒత్తులు కాలితే ఎంత మనశ్శాంతిగా ఉంటుంది కదండి. నాకు కూడా అలాగే అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒత్తులు కాలిన, కొబ్బరికాయ సమానంగా పగిలిన, పువ్వు పడినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో కూడా వచ్చేసానండి, పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా అప్పటికే కూడా తెల్లారిపోతూ ఉందన్నమాట. తెల్లారిపోతూ ఉంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పూజ అయితే చేసేసుకోవాలని ఇంకా అలాగే అక్కడ polipadymi కథ కూడా చదివేసుకుని ఇంకా అక్షింతలు కూడా నెత్తి మీద వేసేసుకుని ఇంక ఇంట్లోకి వచ్చేసానండి. ఇంక పూజ అయ్యి చేస్తున్నప్పుడు ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంక పూజ అంతా అయిపోయిందనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత నార్మల్గా నేను వెంకటేశ్వర స్వామి అయ్యే సూత్రాలు కానీ, సో స్వామివారు శివయ్య సూత్రాలు అన్నీ చదివేసుకుని ఇంకా ధూపం అయితే వేసేసానండి. ఇంకా అప్పటికే నాకు 6 అయిపోయిందనమాట, తెల్లారిపోయింది. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అవి చేయాలి కదండి. ఇంకా ఇల్లంతా ధూపం అంతా వేసేసుకున్నాను అనమాట. ఒక్కసారిగా ఇలా ధూపం వేసుకుంటే ఇల్లంతా చాలా పాజిటివ్గా ఉంటుందండి. వారానికి ఒకసారైనా ఇలా ధూపం వేసుకోవాలి. ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఏది ఉండదన్నమాట. అయితే అస్సలు బొగ్గులు అయితే కాలవండి. నేను చిప్పలను కాల్చేసుకుని గ్యాస్ మీద అయితే వేసుకుంటానన్నమాట. దాంతో చాలా బాగా వస్తుంది. చిప్ప కాలిన తర్వాత వెంటనే తీసేసి దూపం వేసి దాంట్లో పెట్టేసామంటే చాలా కాలిపోతుంది. ఆ నిప్పుల మీద మనం దూపం వేసేసుకున్నామంటే ఇంకా మంచి పొగ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా తెల్లారిపోయిందనమాట. చూడండి ఎంత బాగుందో, పొద్దు పొద్దుటే భలే ఉంటుంది కదా వాతావరణం అయితేని. మా పిల్లలు నైట్ నేను ముగ్గు పెట్టినా మార్నింగ్ లేచిన తర్వాత ఇష్టం వచ్చినట్టు తొక్కేస్తారండి ముగ్గు.
అసలు అడ్రస్ ఉండదనమాట ముగ్గు అయితేని. ఇంకా ఆ పక్కన ఈ పక్కన ముగ్గులు వేసుకున్నాను కదండి. మన ఫ్రైడే మార్కెట్కి వెళ్ళినప్పుడు 15 రూపాయలు అనమాట ముగ్గు డిజైన్ వేసేది. ఒకటి కొనుక్కున్నాను, చాలా బాగా అనిపించింది అది. ముగ్గు వేసేసి ఇలా ఇలా అనేస్తే ముగ్గు అయితే భలే వస్తుంది. ఎప్పటి నుంచో కొనుక్కుందాం అనుకుంటున్నాను కానీ అలా అలా అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే కొనుక్కున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే పెట్టేశానండి. ఓ పక్కనైతే టీ పెట్టాను. మా హస్బెండ్ లేచారు కానీ లేచిన కాడ నుంచి టీ టీ అని చెప్పేసి తినేస్తున్నారనమాట. ఆయనకి టీ పెట్టేసి ఇచ్చేసానంటే కొంచెం నోరు ఆప్టింగ్ ఉంటుంది ఆయనకి, లేకపోతే టీ పెట్టలేదు, పూజ చేస్తా కూర్చున్నావు, నన్ను పట్టించుకోలేదు అనేస్తారండి. ఏమీ అనరండి. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే టీ ఇచ్చేయాలన్నమాట. నేనేంటంటే ఇల్లంతా తుడుచుకుని తర్వాత అంతా ముగ్గు పెట్టుకున్న తర్వాత టీ అయితే ఇస్తాను. ఆ టైం దాకా ఆగరండి, వెంటనే టీ పెట్టి ఇచ్చేయాలంటారు. తను ఏమైనా పెట్టుకుంటారంటే అస్సలు పెట్టుకోరు. తను అస్సలు ఇంత పని కూడా చెయ్యరండి. నువ్వు అంత అవసరమా పూజ చేయడం అని చెప్పేసి మళ్ళీ అంటారు. ఇంకా ఏం చెప్పాలి, నన్ను పూజించు నన్ను పూజించని మళ్ళీ డైలాగ్స్ అనమాట. ఇంకా ఆయనతో పడలేనండి. మా హస్బెండ్కి పూజకి అస్సలు పడదు. నేను వెళ్ళిపోయిన తర్వాత చేసుకో, నేను ఉండగా చెయ్యకు పూజలేమిని, నీకు పూజలతోటే సరిపోతుంది అంటారు. నేను అందుకే తెల్లవారుజామున లేచే మ్యాక్సిమం పూజలన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. కొంతమంది ఆడవాళ్ళకండి ఎంత పని చేసినా, ఎంత చూసుకున్నా, ఎంత చేసినా ఇంట్లో మగవాళ్ళకి విలువ ఉండదండి. సేమ్ నాకు కూడా అంతే. ఎంత చేసినా నువ్వేం చేసావు, ఎవరి కోసం చేస్తున్నావు అని చెప్పేసి అంటారు. ఎప్పుడు కూడా నువ్వు ఇంత చేసావు కదా అని చెప్పేసి ఇంత కాంప్లిమెంట్ కూడా ఇవ్వరండి మా హస్బెండ్. చాలామంది హస్బెండ్స్ కూడా అలాగే ఉంటారు. అంటే వాళ్ళు చేసుకుంటున్నారులే అనుకుంటారు కానీ ఈ పూజ వాళ్ళ కోసమే చేస్తున్నాం కదా, ఇల్లు బాగుండాలనే కదా చేస్తున్నాం అని చెప్పేసి అస్సలు అనుకోరనమాట. మా హస్బెండ్కి నాకు ఏదైనా గొడవ వచ్చిందంటే ఇలాంటి పూజల దగ్గర గొడవలు వచ్చేస్తాయి. అంటే పూజ తర్వాత చేసుకోవచ్చు కదా, మేము వెళ్ళిపోయిన తర్వాత చేసుకోవచ్చు కదా, మేము ఉండగా ఎందుకు చేసుకుంటున్నాం అనే డైలాగ్స్ అనమాట. అందుకే ఆయన లేకుండా పూజ అయిపోతుంది, లేకపోతే ఆయన వెళ్ళిన తర్వాత అనమాట. అలా అడ్జస్ట్ చేసుకుంటాను. ఇంకా ఈరోజు అయితే పిల్లలకైతే పప్పు ఆనపకాయ వండానండి. టిఫిన్ అయితే రైస్ ఎక్కువ వండేసానండి. రైస్ ఎక్కువ వండేసి ఇంకా పులిహోర తాలింపు కింద పెట్టేద్దాము అని చెప్పేసి రైస్ వండేసాను అనమాట. ఇంకా పులిహోర కలపాలి. ఇంకా మా హస్బెండ్కి మా పిల్లలకైతే లంచ్ బాక్స్లు అయితే పెట్టేస్తున్నాను. మా పిల్లలకండి పప్పు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి పప్పు కర్రీ ఎక్కువ వేసేసి ఇద్దరికి స్టీల్ బాక్స్లే పెడతానండి. ఇంకా ఆ బాక్స్లు ఈ బాక్స్లు ఏం పెట్టను. మా హస్బెండ్కి మా పిల్లలకి స్టీల్ బాక్స్ ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తాను. ఇంకా పులిహోర అనమాట. పులిహోర అయితే కలిపేసానండి. చింతపండు పులిహోరే చేశాను. చింతపండు తెల్ల చింతపండు అనమాట. అసలు నల్లగా లేదు, ఇంక పులిహోర తెల్ల తెల్లగా ఉంటుందేమో అనుకున్నాను కానీ పులిహోర అయితే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఎప్పుడైనా సరే పులిహోరలో ఇంగువని అల్లము వేసుకున్నారంటే అదిరిపోద్ది అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా పెద్ద పాపకి చిన్న పాపకి అయితే పులిహోర అయితే తినిపిస్తున్నాను. ఇడ్లీ అయితే ఇష్టంగా తింటారు కానీ కనుమ ఏమీ తినరండి. ఇడ్లీ అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపేసి కొంచెం కాసేపు కూర్చుని టెంపుల్కి అయితే వెళ్ళటానికి అయితే వెళ్తున్నాను అనమాట. పోలిపాడ్యమి రోజునాడు తాంబూలం ఇస్తే చాలా మంచిదంటండి మా ఫ్రెండ్ చెప్పింది. దానికోసం ఇంకా ముగ్గురికి తాంబూలం ఇవ్వాలని చెప్పేసి టెంపుల్కి వెళ్ళిపోతే టెంపుల్ దగ్గర ఫ్రెండ్స్ వస్తానన్నారు. ఇంకా ఫ్రెండ్స్కి ఇచ్చేద్దామని చెప్పేసి టెంపుల్కి వెళ్ళిపోయాను. ఇంకా ఇంటి దగ్గర కూడా మా అపార్ట్మెంట్లో మా పక్కన ఒక అమ్మాయి ఉంటుంది. మళ్ళీ ఇంకిద్దరి కోసం ఇంకెక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా టెంపుల్కి వెళ్ళిపోయాను అనమాట. ఫ్రెండ్స్ వస్తానంటుందో టెంపుల్కి వెళ్ళిపోయి టెంపుల్లో ఇద్దామని చెప్పేసి ఎలాగా దీపారాధన చేసుకోవాలి కదా, టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను కదా అని చెప్పేసి టెంపుల్కి వెళ్ళిపోయాను. టెంపుల్లో అయితే ప్రశాంతంగా వాళ్ళు ఇంకా రాలేదనమాట. ఇంకా వాళ్ళు రాకముందే అన్ని దిక్కుల్లో దీపారాధన చేసేసుకుని ప్రశాంతంగా కూర్చుని వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళతో పాటు దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా కంగారులో అట్టి తెప్పలు తెచ్చుకోలేదు, ఏమీ తెచ్చుకోలేదు. ఇంకా మా ఫ్రెండ్ తెచ్చిందనమాట. దాని అయితే అట్టి తెప్ప మీద 2 దీపాలు అయితే పెట్టేసుకుని ఇంకా శివయ్య దగ్గరికి అయితే కొబ్బరికాయ కొట్టేసుకుని అక్కడ దర్శనం అయితే చేసేసుకుని ఇక్కడ వచ్చి కూర్చున్నాము. దీపదానము, ఉసిరిదానము, స్వయం పాకం ఇస్తే ఈరోజు చాలా మంచిదంటండి. నేను ఆల్రెడీ ఇచ్చేసాను పౌర్ణమి రోజు నాడు. మళ్ళీ ఈరోజు కూడా వీళ్ళందరూ ఇస్తానన్నారని చెప్పేసి నేను కూడా అయితే మా ఫ్రెండ్ చలిమిడి తెచ్చింది. పలచ పలచగా ఉందా చలిమిడి, ఇంకా దాంటే మళ్ళీ పిండేసి కలిపేసి దాన్నే కలిపేసి ఇంకా మామూలు పిండి దీపం కింద పెట్టేశాను. నిజంగానండి మా పంతులు గారు అయితే చాలా మంచి వాళ్ళండి. ఎలా ఇచ్చినా ఎంత ఇచ్చినా కూడా తీసుకుంటారండి. ఇక్కడ అచ్యుతాపురంలో పంతులు గారు అంటే వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్న పంతులు చాలా మంచి వాళ్ళు అనమాట. చాలామంది పంతులు డిమాండ్ చేస్తారు, మీరు ఈ దానం ఇస్తే ఇంత డబ్బులు ఇవ్వాలి, అంత డబ్బులు ఇవ్వాలి అంటారు. అతనైతే అస్సలు అంటారు అనమాట. మళ్ళీ సాలగ్రామ దానం కూడా అతనైతే తెచ్చి ఇచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఆ దానం ఇవ్వటం అయ్యిని. ఇంకా తాంబూలం అయితే ఫ్రెండ్స్ అందరికీ ఇచ్చేసానండి. 3 తెచ్చాను నేను. ఇంకా 3 అయితే ఫ్రెండ్స్కి అయితే ముగ్గురికి ఇచ్చేసాను. ఇంకొక అమ్మాయి ఉందనమాట మా ఫ్రెండు. ఇంకా అక్కడ అమ్మాయికి ఇక్కడ అంటుపల్లి పెట్టారనమాట దేవుడికి. మేము ఇంకేం చేసాము, దేవుడి కదా అని చెప్పేసి ఆ బాబా దగ్గర డబ్బులు వేసేసి ఇంకా అట్టుపళ్ళు అయితే అందరం తీసేసుకుని అందరం ఇచ్చేసాము. అంటే నేను ముగ్గురికి ఇచ్చేసాను. మళ్ళీ మా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి ఉంది కదా అని చెప్పేసి ఆ అమ్మాయికి ఇచ్చాను. ఇంకా నలుగురు అవ్వారు కదా, మళ్ళీ ఇంకొక అమ్మాయిని పిలిచి ఇంకొక అమ్మాయికి కూడా ఇచ్చేసాను. ఇంకా ఐదుగురి కింద అనమాట. ఇంకా అలా అయితే నేను దేవి గారు ఇచ్చాము. కానీ వాళ్ళు అందరూ ఇంటికాడే ఇచ్చేసారంట. ఇక్కడ తేవటం దేవి గారు మేమిద్దరం ఇచ్చామన్నమాట ఇక్కడ అయితేని. తర్వాత ఇంకొక అమ్మాయి లంగావోణి వేసుకుంది కదండి, ఆ అమ్మాయి కూడా ముగ్గురికి ఇచ్చిందండి. నాకు ఇంకో ఇద్దరికి అయితే ఇచ్చింది. లంగావోణి కట్టుకుంది చిక్కని భలే ఉంది దానికి లంగావోణి కూడా చాలా బాగుంది. నాకు ఎంత ఇష్టం అండి లంగావోణి కట్టుకుంటామంటేనే. కాకపోతే ఇంకే పెళ్ళైన తర్వాత లంగావోణియే కట్టుకోలేదు నేను. మంది పూజలు చేస్తారు, అలాగే తాంబూలాలు ఇస్తారు. చెంగు దోపుకోకుండా ఇస్తారండి. చెంగు దోపుకుని ఇవ్వాలి. వాళ్ళు ఏమంటారంటే చెంగు దోపుకోకుండా ఇస్తే తోడుకోళ్ళకి వెళ్ళిపోతుంది ఆ పూజ అని చెప్పేసి అంటారండి. అందుకని చెప్తున్నాను. ఓకేనండి, మన వీడియో అయితే ఇంకైతే క్లోజ్ చేసేస్తున్నాను, అయిపోయింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.